అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కొత్త ట్రెండ్ ఒకటి తెర మీదకి వచ్చింది. అదేంటంటే, మన దగ్గర లేనిది ఉంది అని చెప్పి పోలీసులకు కేసు పెట్టేస్తే చాలు, అది మన దగ్గర ఉండదు. కానీ అది నా దగ్గర ఉంది, పోయింది, దానికి వాడే కారణం అని చెప్పి కేసు పెట్టేసామనుకోండి, పోలీసులు దాన్ని వెతుక్కొని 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 ఎప్పుడో నీ దగ్గర లేదు కదరా బాబు, అనవసరంగా వాళ్ళ మీద కేసులు పెట్టావు అని చెప్పి నిర్ధారిస్తారు. అది టైం పట్టవచ్చు. సో ఆ ట్రెండ్కి మొదట జగన్మోహన్ రెడ్డి గారు నాంది పలికారు, ఆ తర్వాత విజయసాయి రెడ్డి గారు, ఇప్పుడు తాజాగా రామ్ గోపాల్ వర్మ గారు కూడా నాంది పలికారు. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది ఏంటి అని. సరే, ఇప్పుడు వరకు చెప్పింది కాసేపు పక్కన పెట్టండి. అసలు అంశం ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ గారు టీడీపీ వాళ్ళ మీద, టీడీపీ నాయకుల మీద, కొన్ని ఛానళ్ళ మీద పరువు నష్టం దావా వేస్తారంట. అది కొత్త ట్రెండ్. పరువు నష్టం దావా మహా న్యూస్ మీద, ఏబిఎన్ మీద, ఈటీవీ మీద, TV5 మీద అండ్ ఇంకా కొన్ని ఛానళ్ళ మీద పరువు నష్టం దావా కేసులు వేస్తారంట. అది ఆయన తాజాగా ఇచ్చిన స్టేట్మెంట్. మరి ఖచ్చితంగా ట్రెండేగా. 2 రోజుల కిందట ఈయన విజయసాయి రెడ్డి గారు కూడా అన్నారు, చంద్రబాబు గారి మీద అండ్ కేవీ రావు మీద పరువు నష్టం దావా వేస్తాను అని. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏకంగా డెఫమేషన్ లీగల్ నోటీసులే ఇచ్చేశారు ఈనాడికి, ఆంధ్రజ్యోతికి. సో ఇది కొత్త ట్రెండ్, వైసీపీ వాళ్ళు ఎక్కువగా ఫాలో అవుతున్న ట్రెండ్. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కూడా దీన్ని వాడేసుకోవచ్చు. అది లేను. కాకపోతే ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే, ఎవరికి మనకేం లేదో అదే మనకి ఉంది, వాళ్ళ వల్లనే మాకు పోయింది అని చెప్పి ఫిర్యాదు చేయడమే కొత్త అంశం. రామ్ గోపాల్ వర్మ గారు కూడా ఇలా చేస్తే ఎలాగండి? రామ్ గోపాల్ వర్మ గారు ఆయన తీసే సినిమాల్లో ఆయన పరువు ఎక్కడ కనిపిస్తుంది? ఆయన ఇచ్చే ఇంటర్వ్యూల్లో, ఆయన చెప్పే మాటల్లో ఆయన పరువు ఎక్కడ కనిపిస్తుంది? ఆల్రెడీ ఎప్పుడో మహిళల్లో ఆయన పరువు పోయింది. ఆయన తీసే కొన్ని సినిమాలు, ఆయన చెప్పే కొన్ని డైలాగులు, ఆయన బహిరంగంగా చేసే కొన్ని వ్యాఖ్యల్లో ఎప్పుడో మహిళల్లో మనోభావాలు దెబ్బతిని ఆయన పరువు ఎప్పుడో పోయింది మహిళల్లో. ఇక పురుషుల్లో పరువు ఏమైనా ఉందా అంటే ఉండేదేమో, ఆయన తీసిన కొన్ని సినిమాల కారణంగా ఉండేదేమో. ఆ మధ్య మంచి మంచి రక్త చరిత్ర, రౌడీ లాంటి సినిమాలు తీసి రామ్ గోపాల్ వర్మ గారిలో ఇంకా టాలెంటెడ్ డైరెక్టర్ ఉన్నారు, స్కిల్ ఉంది అనుకున్నప్పుడు పరువు ఉండేదేమో. ఆ తర్వాత ఆయన కూడా కొన్ని తిక్క తిక్క సినిమాలు తీసి, తింగర సినిమాలు తీసి, ఒక పొలిటికల్గా ఒక పార్టీకి అనుకూలంగా పూర్తిగా పిచ్చి సినిమాలు తీసి పరువు అప్పుడే పోగొట్టుకున్నాడు ఆయన. దానికి ఎన్నికలకు ముందు ఆయన సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేసిన కొన్ని కామెంట్స్ ద్వారా, ఆయన సోషల్ మీడియా ఖాతాల్లో చిన్న చిన్న పిల్లలు, సోషల్ మీడియా వాళ్ళు, టీనేజ్లో ఉన్న కుర్రోళ్ళు సోషల్ మీడియాలో వేసిన మార్ఫింగ్ ఫోటోలను ఆయన అధికారిక సోషల్ మీడియా ఖాతాల్లో వేసినప్పుడే ఆయన పరువు పోయింది.
ఒక సినిమా తీసినప్పుడు కనీసం ఓపెనింగ్స్ లేనప్పుడే ఆయన పరువు పోయింది. కనీసం వారం రోజులు కూడా థియేటర్లో ఆడనప్పుడే ఆయన పరువు పోయింది. ఇప్పుడు కొత్తగా నా పరువు పోయింది, పరువు నష్టం దావా వేస్తున్నాను నేను అంటే ఎట్లా? అలాగే అంటే వైసీపీలో ఇది ఒక కొత్త ట్రెండ్ తయారైందనమాట. మరి దీన్ని ఎక్కడో ఏదో ఒక దశలో అడ్డం పడాలి, లేదు కోర్టులే చివాట్లు పెడతాయి. ఇంకా వెళ్ళేసరికి కోర్టులు ఏం చేస్తాయి, ఏంటి ఇన్ని వస్తున్నాయి అని చెప్పి మొన్న చూడండి, ఒక వైసీపీకి చెందిన ఒక జర్నలిస్టు కోర్టులో పిటిషన్ వేస్తే 50,000 ఫైన్ వేసింది. అతనికి చివాట్లు పెట్టి 50,000 ఫైన్ కట్టురావు అన్నది. అలాగే వీళ్ళకి కూడా నీకు లేనిది నువ్వు అడుగుతున్నావు, సో ఇదేమైనా కోర్టు అంటే ఏమైనా ఆటలుగా ఉందా, సో నువ్వు ముందు కోర్టుకి ఇంత ఫైన్ కట్టు అని చెప్పి అనాలంట. అప్పుడు మిగిలిన వాళ్ళు ఆగుతారనమాట. అప్పుడు వరకు వీళ్ళందరూ ఇలాగే చేస్తారు. దీనికి ఇంక పరిష్కారం కోర్టులే చూపించాలి, లేకపోతే మాత్రం ఈ ట్రెండ్, ఈ కల్చర్, ఈ దరిద్రపు కల్చర్ ఆగాలే లేదు. ఎందుకంటే నాకు పొద్దున్నే ఆ వార్త చూసి నవ్వు ఆగల. ఆ వార్త మీకు కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, తప్పుడు ఛానళ్లపై కేసులు వేస్తా, నాపై తప్పుడు ప్రచారం చేస్తూ పరువుకు భంగం కలిగించిన TV5, ABN, Mahan TV సహా మరికొన్ని ఛానళ్లపై పరువు నష్టం దావా కేసులు పెట్టాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి రామ్ గోపాల్ వర్మ గారు చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. పాపం వాళ్ళు వణికిపోతున్నారంట ఆ మూడు ఛానళ్ళ వాళ్ళు.